హాయ్ అండి. Vinayaka Chavithi పండగ రోజే హడావుడిగా ఊరైతే వెళ్తున్నానండి. ఎందుకు వెళ్తున్నాను ఏంటిదనేది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. యాక్చువల్గా చెప్పాలంటే మా హస్బెండ్ నన్ను ఒక్కదాన్నే అస్సలు పంపించడండి. ఎందుకంటే బాబు సతాయిస్తాడనమాట. ఇప్పుడు వెళ్ళాల్సిన సమయం వచ్చింది కాబట్టి వెళ్తున్నానండి. నేను బయలుదేరేసరికి 12:30 అట్లా అయిందనమాట. నేను ఇంటికి వెళ్ళేసరికి 7 అయిందండి. అంతకీ అమ్మ వాళ్ళ విలేజ్కి వెళ్ళానా, మా విలేజ్కి వెళ్ళానా అనేది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫైనల్గా ఊరైతే వచ్చేసానండి. పిల్లలైతే ఏం సతాయించలేదండి. మా బాబు కానీ పాప కానీ సేఫ్గా ఇంటికైతే వచ్చేసాను. అంతకీ ఎవరింటికి వచ్చాను చెప్పలేదు కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అసలు ఎందుకు వచ్చానంటే పాపకు ఫీవర్ వస్తుందండి. ఇక్కడ చూపించిన తక్కువ కాలేదనమాట. ఎప్పుడు ఫీవర్ వచ్చినా అమ్మ వాళ్ళ ఊర్లో ఒక డాక్టర్ ఉంటారండి. ఒక్క ఇంజెక్షన్ వేస్తే నెక్స్ట్ డే పాప యాక్టివ్గా ఆడుకుంటుందన్నమాట. అందుకనే ఇంకా ఇంజెక్షన్ సాటర్డే రోజే వేయించుకొని మళ్ళీ సండే రోజే రిటర్న్ అయ్యానండి. ఈ వీడియో సండే మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే విలేజ్ వాతావరణం ఇలా ఉంటుందండి. పల్లెటూరు వాతావరణం అయితే ఇలా ఉంటుందండి. చూసారు కదా, చాలా బాగుంటుంది కదా. సో ఇంకా ఇక్కడైతే టైం 6:30 అలా అవుతుంది. ఇంకా ఆ టైంలో లేచేసి ఈ మమ్మీ అయితే ఇంటి పనులు చేయడం స్టార్ట్ చేసిందండి. విలేజ్లో ఏంటిదంటే మార్నింగే కోడి కూత కూయగానే అందరు లేచేసి అందరి ఇళ్ళలో పనులు చేయడం స్టార్ట్ చేస్తారనమాట. సో అది కోడి ఎప్పుడు కూస్తుంది, మనమైతే ఇక్కడ టైంను చూస్తూ ఉంటాం అనమాట. వాళ్ళకి కోడి కూత కూయగానే తెలిసిపోతుంది. సో తెల్లారుతుందని అప్పుడే లేచేసి ఇంకా ఇంట్లో పనులు చేయడం స్టార్ట్ చేస్తారనమాట.
నిజంగా చెప్పాలంటే ఇక్కడ వ్యూ చూస్తున్నారు కదండి, ఎంత పచ్చగా కనిపిస్తుందో. ఇది మా మమ్మీ వాళ్ళ ఇంటి ముందు నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. నిజంగా పల్లెటూరులో మార్నింగ్ లేవగానే చల్లని గాలి, లేవగానే పచ్చని పొలాలు కనిపిస్తే మన మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. ఆ ఫీలింగ్ వేరే లెవెల్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ మేకలంతా మా పెదనాన్న వాళ్ళది. సో ఒక మేకకి ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ఇక్కడ చూడండి, వాళ్ళు పాలు తాగుతురు. మా పాప వచ్చేసి తీసుకురా మమ్మీ అయితే ఇంకా తీసుకెళ్తున్నాను అనమాట. మా బాబు ఇంకా చూడలేదు. ఈ పిల్లల్ని చూస్తే మాత్రం అస్సలు వదలడు అనమాట మా బాబు. ఇంకా గణేష్ పెట్టారు కదా, అక్కడి నుంచి రావట్లేరు అనమాట. నైట్ వాడు వచ్చేసరికి కూడా 10:30 అట్లా అయింది. సో ఈరోజు ఇంకా వెళ్ళాలి కదా, ఇంకా వెళ్దాం అంటే కూడా వద్దు మమ్మీ, ఇక్కడనే ఉందాం, ఇంకా ఒక్కరోజు ఉందాం మమ్మీ, సండే రోజు ఉంది మండే వెళ్దాం మమ్మీ అని అయితే ఫుల్ ఏడుస్తుందండి. ఇంకా వెళ్ళే టైం వచ్చింది. ఇంకా లాస్ట్కి ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇలా చూపిసేస్తున్నాను. ఇక్కడ పాప అయితే అమ్మ వాళ్ళ ఫోన్ని అస్సలు వదలట్లేదు అనమాట. ఇంకా బొమ్మలు చూస్తూ ఉంటుంది. ఇక్కడ టైము 11:30 అట్లా అవుతుందండి. ఆ టైంలో వ్యూ ఇలా ఉంటుందన్నమాట. ఫైనల్గా ఇంకా రెడీ చేసి బయలుదేరామండి. చెప్పాలంటే డాడీ వాళ్ళది బైక్ ఉంది, బైక్ది చైన్ పడిపోయింది అనమాట. డాడీ చైన్కి వెళ్ళిపోయాడు. ఈరోజు ఉండమని అంటున్నారు. ఇంకా ఎందుకులే, పాప కూడా యాక్టివ్గానే ఉంది, రేపు మళ్ళీ బాబుకి స్కూల్కి పంపాలని వచ్చేస్తాం. మమ్మీ వాళ్ళ విలేజ్లో ఆటో, బస్సు అవి రావన్నమాట. ఇంకా కూలి పని చేసే వాళ్ళకి ఆటో వాళ్ళే తీసుకొస్తారు. కానీ మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే అక్కడ ఎనీ టైం ఆటో అలాంటిది ఏమి ఉండదండి. ఒక 2-3 కిలోమీటర్స్ నడుచుకుంటూ వస్తే కనుక మనకు ఆటో ఎనీ టైం ఉంటుందన్నమాట. ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే ఎక్కువ సామాన్లు ఉంటే కనుక ఆటో కిరాయితో మాట్లాడుకొని వచ్చేస్తారండి. ఇప్పుడు అందరి ఇళ్ళలో బైక్ ఉండడం ద్వారా ఏదైనా కావాలంటే బైక్ మీదనే వెళ్తూ వస్తూ ఉంటారనమాట. ఇక నేను మమ్మీ కబుర్లు చెప్పుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఊర్లకైతే వచ్చేసినాం. కానీ ఒక్క బైక్ కూడా రాలేదండి. మా అమ్మకు చెప్పానన్నమాట, నేను వెళ్ళిపోతాను మమ్మీ, ఎవరిదైనా బండి కలిస్తే నువ్వు ఇక్కడనే ఉండు, మళ్ళీ ఆవు ఉంది, అలానే చేనుకి వెళ్ళాలంటున్నావు కదా అంటే ఇంకా మమ్మీ వాళ్ళు ఊరుకుంటారా, నువ్వు వెళ్తావు కానీ నాకు ఒక టెన్షన్ ఉంటుంది, మళ్ళీ నువ్వు ఆటో ఎక్కినావో లేదో అని, నేను వస్తాను నీకు ఆటో ఎక్కించేసి మళ్ళీ వచ్చేస్తానని మమ్మీ నాతో పాటే వచ్చిందండి. నాతో పాటు వచ్చిందే మంచి పని అయింది, లేకపోతే ఇద్దరు పిల్లల్ని ఆ లగేజ్ బ్యాగ్ని తీసుకుంటూ చాలా ఇబ్బంది పడేదాన్ని. బాబు ఎందుకు ఏడుస్తున్నాడంటే ఈరోజు వద్దు మమ్మీ, రేపు మండే వెళ్ళిపోదాం, ఒక్కరోజు ఇక్కడనే ఉందామని చెప్పుకుంటూ ఏడుస్తుందనమాట. నాకు కూడా మస్తు బాధ అనిపించిందండి. ఈరోజు ఉన్నా రేపు వెళ్ళక తప్పదు, రేపున్నా ఎల్లుండి వెళ్ళక తప్పదు, ఎన్ని రోజులున్నా మనం వెళ్ళాల్సిందే. ఫైనల్గా సేఫ్గా హైదరాబాద్కి అయితే వచ్చేసానండి. పాపకు ఫీవర్ తగ్గిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.